హాయ్ హలో ఫ్రెండ్స్, మా పిఠాపురంలో కోటసత్తెమ్మ తల్లి గుడికి చాలా ప్రత్యేకమైన స్థానం ఉంది. ఇక్కడ కొన్ని సంవత్సరాల నుండి ప్రతి శుక్రవారం ఎటువంటి ఆటంకం లేకుండా అన్నదానం నిర్వహించడం జరుగుతుంది. పిఠాపురంలో ఉన్నవారే కాదండి, చుట్టుపక్కల ఉన్న భక్తులు కూడా తమ ఇంట్లో శుభకార్యాలు జరిగినా, అనుకున్న పనులు నెరవేరినా అమ్మవారి పేరు చెప్పి ఇక్కడ అన్నదానం చేస్తుంటారు. ఇక నిన్న జరిగిన ఈ అన్నదానానికి ఒక ప్రత్యేకత ఉందండి. జనసేన అత్యధిక మెజారిటీతో గెలవడంతో జన సైనికులు సంతోషంగా చేస్తున్న అన్నదానం.
భక్తమాశ్రీలకు విజ్ఞప్తి. మన పిఠాపురం కోటసత్తెమ్మ తల్లి ఆలయం ఆదిత్య స్కూల్ ఎదుర్కొంటూ ఉన్న కోటసత్తెమ్మ తల్లి గుడిలో ప్రతి శుక్రవారం అన్నదానం జరుగుతుంది. ఇది దాతల సహాయ సహకారాలతో భారీ అన్నదానం జరుగుతుంది. అలాగే ఈరోజు జనసేన విజయం సాధించిన సందర్భంగా సత్యవేణి మరియు భగవాన్ వారు ఆర్థిక సాయంతో ఈరోజు అన్నదానం, భారీ అన్నదానం జరిగింది. అలాగే మీరు ఎవరైనా పుట్టినరోజులకు కానీ పెళ్లి రోజులకు కానీ ఎవరైనా మీరు అన్నదానం చేయదలుచుకున్న వారు కోటసత్తెమ్మ తల్లి గుడి ఆలయం వద్ద సత్యవేణి అనే ఆవిడ ఉన్నది, ఆవిడని సంప్రదించండి. అలాగే అనేక ప్రముఖులు ఇంతవరకు ధన సాయం చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతంగా అనేక సంవత్సరాలుగా ఇక్కడ భారీ అన్నదానం జరుగుతూ ఉన్నది. జై సత్యం తల్లి, జై సత్యం తల్లి, జై సత్యం తల్లి, జై సత్యం తల్లి.